Hi everyone, welcome to Around Telugu. నేను మీ శివాని. తమిళ సూపర్ స్టార్ vijay ప్రస్తుతం వెంకట్ ప్రభు దర్శకత్వంలో గోట్ సినిమాలో నటిస్తున్న విషయం మన అందరికీ కూడా తెలిసిందే. ఇటీవల రాజకీయ అరంగేట్రం గురించి అధికారికంగా ప్రకటన చేసిన vijay ఇక మీదట సినిమాలు చేయకపోవచ్చని ప్రచారం కూడా గట్టిగానే జరుగుతుంది. గోటు సినిమా తర్వాత సినిమాను ఇప్పటికీ కమిట్ అయ్యాడు. ఇక హెచ్ వినోద్ దర్శకత్వంలో vijay హీరోగా సినిమా ప్రకటించిన ఇప్పటికే వచ్చింది కనుక ఆ సినిమాను పూర్తి చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక హెచ్ వినోద్ దర్శకత్వంలో vijay చేయబోతున్న సినిమా చివరిది అయ్యి ఉంటుందంటూ ఇండస్ట్రీ వర్గాలు కూడా టాక్ వినిపిస్తోంది. అయితే vijayకి చివరి సినిమా అంటే ఖచ్చితంగా చాలా స్పెషల్గా ఉంటుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. అందుకే ఆ స్పెషల్ మూవీలో స్పెషల్ హీరోయిన్ ఉండాలనే ఉద్దేశంతోనే ఏడాది కాలంగా కెమెరాకు దూరంగా ఉంటున్న సమంతను ఏరికోరి మరి సంప్రదించారు అనే టాక్ కూడా తమిళ ఇండస్ట్రీ వర్గాలలో నడుస్తోంది. ఇక samantha re-entry vijay చివరి సినిమాతో అయితే ఖచ్చితంగా kollywood చరిత్రలో నిలిచిపోవడం ఖాయమనే అభిప్రాయం కూడా గట్టిగా వ్యక్తమవుతుంది. తెలుగులో మరియు హిందీలో ఇప్పటికే samantha re-entry సినిమాలు కన్ఫర్మ్ చేసింది. అయితే vijayతో చేయబోతున్న సినిమా kollywoodలో రీ ఎంట్రీ మూవీ అవ్వబోతుంది తనకి. అయితే vijay మరియు samantha కాంబోలో గతంలోనే సినిమాలు వచ్చాయి కనుక ఇప్పుడు వీరి కాంబో ఖచ్చితంగా మరో విజయాన్ని సొంతం చేసుకోవడం ఖాయమనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఇక వినోద్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ సినిమా తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలకు ముందే పూర్తయ్యే ప్లాన్ కూడా చేస్తున్నారట. For more update subscribe to Around Telugu.